నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఒక నాన్ వెజ్ స్పెషల్తో మీ ముందుకు వచ్చానండి. అది చికెన్ పకోడా. చాలా టేస్టీగా వస్తుంది. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి మీకు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ముందుగా చికెన్ని ఇలా లెగ్ పీస్లు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా లోపలికంటా వెళ్తుంది కాబట్టి. ఆ తర్వాత ముక్కలన్నీ ఈ విధంగా వేసుకోండి. నేను 1 కిలో చికెన్ దాకా తీసుకున్నానండి. అందులోకి ఒక చిన్న కప్పు జీడిపప్పు, అలాగే ఒక చిన్న అరకప్పు కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, అలాగే మీరు కారం ఎక్కువగా తింటే గనక ఒక 2 స్పూన్స్ కారం వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అలాగే ధనియాల పొడి ఒక్కొక్క స్పూన్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూను నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ దాకా ఇలా కలుపుతూనే ఉండాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత నేను ఫ్రై చేసుకునే ముందు ఇలా ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఈ విధంగా ముక్కలు మెత్తగా రాకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి, అందుకని ఈ విధంగా ట్రై చేయండి. ఆ తర్వాత ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ చిన్న మంట మీద మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ విధంగా ముక్కలు అనేది వేసుకోవాలి. చిన్న మంట మీద చేసుకోండి, చాలా బాగా వస్తాయి. వెంటనే కదపకండి. ఈ పొంగు అనేది కొంచెం తగ్గాక మనం ఈ కదుపుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంది, అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా కలర్ ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ నేను వేస్తున్నానండి ఇందులోకి. ఈ విధంగా వేసుకోవాలి. వెంటనే కదపకండి. అలాగే మీడియం మంట మీద మాత్రమే పెట్టుకోవాలి. హై మంట మీద పెట్టేస్తే కనుక పైన కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. చిన్న మంట మీద పెట్టుకొని ఉడికించుకుంటే చాలా బాగా లోపల కూడా ఉడుకుతాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken pakoda ready. Please like, share and subscribe. Thank.